విజయవాడ ఈ నెల ఇరవై ఏడున జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కల్యాణ్ పట్టభద్రుల ఓటర్లను కోరారు. రాష్ట్ర అభివృద్ధిలో మేధావుల పాత్ర అత్యంత ముఖ్యమని పేర్కొంటూ అభివృద్ధి పరంగా సంస్కరణలు తీసుకురాగల నిపుణులకు మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. విద్యావంతులు, విజ్ఞులు, మేధావులు, పట్టభద్రులైన వారందరూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో భాగస్వాములు కావాలి. మౌలిక వసతుల కల్పన, ఉపాధి అవకాశాల మెరుగుదల ద్వారా రాష్ట్ర ఆర్థిక పురోగతి సాధ్యమవుతుంది. సంక్షేమ కార్యక్రమాలు మరింత మెరుగైన రీతిలోనే మనం ముందుకు తీసుకెళ్ళగలం. సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ఎంత బలంగా నిలిచారో అదే స్ఫూర్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ చూపి మద్దతు ఇవ్వాలని కోరుచున్నాను. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల నుంచి కూటమి అభ్యర్థిగా శ్రీ
ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. విద్యావంతుల హక్కులను రక్షించడానికి, మెరుగైన పాలన అందించేందుకు కూటమి అభ్యర్థుల విజయానికి పట్టభద్రులు తోడుగా నిలవాలన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.